Welcome to Leaders News. Rapur ghat road Shri Penusila Lakshmi Narasimhaswamy దర్శించుకున్నట్టుకు వెళుతూ మార్గంలో అక్కడున్న కోతులకు అరటి పనులు ఇస్తున్న వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యులు.
అక్కడ కొన్ని ఉంటాయి, ఆడ కొన్ని వేద్దాము. ఇంకా ఇవి తీసుకోండి, పెట్టుకొని పోతారు.
వీటికి రెండు ఇవ్వండి. వీటికి రెండు ఇవ్వండి సార్.
ఇంకా ఇట్లా దీనికి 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 బలాద్దాం.
ఈ- వీటికి సార్. దీనికి
ఇది ఇది ఆయన ఆయన అదే ఈయన ఈయన అది ఆయన అనుకున్నా పాపం భయపడి చూడు, అన్ని దాన్ని పెట్టుకున్నాడు ఆయన. అదే జాంకాయ దీనిలో
సార్, ఇక్కడ వచ్చినాం సార్, పెంచలకోన దగ్గరలో ఇక్కడ వేస్తా ఉన్నాం, అంటుపండ్లు వేస్తా ఉన్నాం. ఆ, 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 ఆ. సరే, అయితే కొండ దిగినాకే రాపూర్ ఘాట్ ఎక్కుతున్నాం. సరే సరే.
ఇంకా ఇవన్నీ వేసేద్దాం, అయిపోయిందా?